అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు వీడియో, నేడు మన వద్ద 1 కోటి రూపాయలు ఉంటే మరి పాతికేళ్ల తర్వాత దాని విలువ ఎంత అవుతుంది, పెరుగుతుందా తగ్గుతుందా, దాని గురించి ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్. INFLATION IMPACT INDIA అంటే ద్రవ్యోల్బణం, అంటే పెరుగుదల, ద్రవ్యోల్బణం ఏదైతే ఉందో అది ఆ ప్రభావం మన మీద ఎంతవరకు ఉంది అనేది దాని పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఒక మంచి మెసేజ్ అనేది మీకు చేరుతుంది, ప్రతి ఒక్కరికి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్. అందుకని ఈ వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఆదరించండి, ఆశీర్వదించండి నన్ను. ఓకే ఫ్రెండ్, ఈ రోజుల్లో కోటి రూపాయలు అంటే చాలా పెద్ద మొత్తమే. అంత డబ్బుంటే విలాసంగా బతికేయచ్చు, మంచి ఇల్లు కొనుగోలు చేయొచ్చు, పిల్లల్ని విదేశాల్లో చదివించవచ్చు, ఆర్భాటంగా పెళ్ళిళ్ళు చేయొచ్చు. మరి పాతికేళ్ల తర్వాత మాట ఏంటి? 2050లోను కోటితోనూ ఇవన్నీ సాధ్యపడతాయా? సాధ్యపడకపోవచ్చు కదా. అందుకని దీని గురించి వివరంగా మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్, ఎందుకంటే ధారాగతం కరెన్సీ విలువను కరిగించేస్తుంది. ఏటేటా ధరలు పెరుగుతూ పోతున్న నేపథ్యంలో కరెన్సీ నోటు కొనుగోలు సామర్థ్యం కూడా అదే స్థాయిలో తగ్గుతూ పోతుంది. ఎప్పుడైతే ధరలు పెరుగుతుంటాయో డబ్బు విలువ అనేది తగ్గుతూ పోతుంది. గతంలో మనం చూసిన 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, పావల, అర్ధ రూపాయి నాణ్యాలు ధరాగతం కారణంగా కాలక్రమేణా కనుమరుగైపోవడమే ఇందుకు ఒక మంచి ఉదాహరణ. ప్రస్తుతం చలామణిలో ఉన్న 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయల నాణ్యాలు భవిష్యత్తులో అదే పరిస్థితి, అంటే వీటికి కూడా కనబడకపోవచ్చు. కాబట్టి మన ఆర్థిక భవిష్యత్తును మెరుగుపరుచుకోవాలంటే ధరల పరుగును మించిన వేగంతో ఆదాయాన్ని, పొదుపు సొమ్ము విలువను పెంచుకోవడమే మన ముందున్న మార్గం. అది ఎలాగో చూసుకుందాం. పెరుగుతున్న ధరలకు ఏదైతుందో మన ఆదాయాన్ని కూడా పెంచుకోవాలి తప్ప వేరే మార్గం అనేది లేదనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది ఫ్రెండ్. ప్రస్తుతానికి ఆర్థికంగా బలంగానే ఉన్న ద్రవ్యోల్బణం కారణంగా భవిష్యత్తులో బలహీనపడే ప్రమాదం ఉంది. మీ ప్రస్తుత సంపద విలువను ఏటేటా పెంచుకుంటూ పోవడం ద్వారానే ఈ ముప్పు నుంచి మనం తప్పించుకోగలం. అంటే మన ఏదైతే ఉందో మన సంపద రోజు రోజుకు పెంచుకుపోతుండాలి. అంటే మనం చేసే పనుల్లో మనకు వచ్చే ఆదాయాల్లో దాన్ని పెంచుకునే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప ఎక్కడ ఎప్పుడూ ఎకేలేక ఉంటే మాత్రం ఈ పెరుగుతున్న ధరలకు మనం తట్టుకోలేకపోతున్నాం. ఇక్కడ ముప్పు అనేది మనకు వాటిల్లుతుందండి. ఈ ముప్పు నుంచి తప్పించుకోవాలంటే అది కూడా ద్రవ్యోల్బణం కంటే వేగంగా ధరల వార్షిక పెరుగుదల రేటును ద్రవ్యోల్బణం అంటారు. ధరల వార్షిక పెరుగుదల రేటునే ద్రవ్యోల్బణం అంటారు. గత 20-25 ఏళ్లలో వినియోగదారుల ధర సూచి సిపిఐ ఆధారిత ద్రవ్యోల్బణం సగటు 6% పైమాటే. ప్రస్తుతం ఇది కాస్త తగ్గి 5%కి దిగి వచ్చింది. వచ్చే 25 ఏళ్ళు ద్రవ్యోల్బణం సగటున 5% ఉండవచ్చు అనుకుంటే నేటి కోటి రూపాయల వాస్తవిక విలువ 2050లో 30 లక్షల దిగువకు ఉంటుంది. అంటే 29,53,000 మాత్రమే ఉంటుంది. ఈరోజు కోటి ఉందనుకుంటున్నాం కదా, 2050లో దాని విలువ 29,53,000 మాత్రమే పడిపోతుంది అన్నమాట. అలాగే ప్రస్తుతం కోటి రూపాయలతో పొందగలిగేది ఏదైనా 2050లో కావాలంటే దాదాపు 3,04,00,000 కావాలి. అంటే ఈరోజు కోటి రూపాయలు విలువ ఉందనుకుంటే రానున్న రోజుల్లో ప్రస్తుతం రానున్న అంటే 2050లో దాని విలువ 3,04,00,000 40 లక్షలు చెల్లించాల్సి రావచ్చు. అంటే వచ్చే పాతికేళ్లలో ధర దాదాపుగా 3.5 రేట్లు కానుందన్నమాట. అందుకే మీ దగ్గర ఉన్న సొమ్ము విలువను కాపాడుకోవాలంటే ధరల పరుగుతో పోటీ పడాల్సిందే. ఈరోజు ఏదో ధరల పరుగు ఉందో, ధరలు పెరుగుతున్నాయో దానికి అనుకూలంగా మనకొచ్చే సొమ్మును, మన దగ్గర ఉన్న ఆదాయాన్ని, మనం రావాల్సిన సొమ్మును పెంచుకోలే తప్ప వేరే మార్గం లేదు అనేది ఇక్కడ మనం తేట తెల్లం అవుతుంది ఫ్రెండ్. సంపద లేదా పెట్టుబడుల విలువను పెంచుకునేందుకు పలు మార్గాలు ఉన్నాయి. ఈక్విటీ మార్కెట్లో నేరుగా లేదా మ్యూచువల్ ఫండ్ పథకాల ద్వారా పెట్టుబడులు మీ సంపద విలువను వేగంగా పెంచే అవకాశం ఉంది. అయితే ఇది అధిక రిస్క్తో కూడుకున్నది. స్థిరాస్తి, బంగారం లేదా వెండి వంటి విలువైన లోహాల్లో పెట్టుబడులు దీర్ఘకాలంలో ఆకర్షణీయ ప్రతిఫలాలు అందించగలవు. అయితే వీటిలోనూ ఎంతో కొంత రిస్క్ అనేది ఉంది. ప్రభుత్వ సెక్యూరిటీలు, బాండ్లలో పెట్టుబడులు భద్రమైనవి. పైగా ద్రవ్యోల్బణం కంటే అధిక రిటర్న్లు లభిస్తాయి. వీటితో పాటు రిస్క్ లేని మరిన్ని పెట్టుబడి సాధనాలు ఇంకా ఉన్నాయండి. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్ NCC చిన్న మదుపరులు పన్ను రాయితీ ప్రయోజనాలతో దీర్ఘకాలం పెట్టుబడులు పెట్టేందుకు NCC మంచి ప్రత్యామ్నాయం. ప్రభుత్వ హామీతో కూడిన ఈ 5 ఏళ్ల కాలపరిమితి పథకంపై వార్షిక వడ్డీ రేటు ప్రస్తుతం 7.7%గా ఉంది. ఇవన్నీ కొంచెం గమనించండి ఫ్రెండ్. సేవింగ్లో పెట్టుకుంటే ప్రస్తుత వడ్డీ రేటు ఏ విధంగా ఉంది? 7.7%గా ఉంది. కిసాన్ వికాస్ పత్ర KVP కేంద్ర ప్రభుత్వ పొదుపు పథకమైన KVPపై ప్రస్తుత వార్షిక వడ్డీ రేటు 7.5%గా ఉంది. ఈ పథకంలో పెట్టుబడి 9.5 సంవత్సరాలలో రెట్టింపు అవుతుంది. బాగా గమనించండి సార్, రెట్టింపు అవుతుంది. మనం ఏంది 1 లక్ష పెడితే 2 లక్షలు, 10 లక్షలు పెడితే 20 లక్షలు, 9.5 సంవత్సరాల్లో రెట్టింపు అవుతుంది. ఇది బాగా గమనించండి, ఎందుకంటే ఇది అన్నీ మనకు వెనక్కి ఇంకా ముంగట ఇవన్నీ మనకు పనికొస్తాయండి.
Senior citizen saving scheme NCSS 60 ఏళ్ళ దాటిన వారి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఇది. ప్రభుత్వ హామీ సెక్షన్ 8C కింద పన్ను రాయితీ వంటి ప్రయోజనాలున్న ఈ పథకంపై వార్షిక వడ్డీ రేటు 8.2%గా ఉంది. దీంట్లో గరిష్టంగా 30 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. అంతకన్నా ఎక్కువ పెట్టలేము. ఎక్కువలో ఎక్కువ 30 లక్షల వరకు సీనియర్ సిటిజన్స్ ఈ పొదుపు పథకంలో పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే వాళ్ళకు వచ్చేది ఏంటి అంటే వడ్డీ రేటు వార్షికంగా సంవత్సరం మీద 8.2%గా వాళ్ళకు వడ్డీ రేటు రానికే అవకాశం ఉందండి. ఫిక్స్డ్ డిపాజిట్లు FD. బ్యాంకుల ఫిక్స్డ్ డిపాజిట్ పథకాలు సురక్షితమైనవే. అయితే దీర్ఘకాల పరిమితి డిపాజిట్లపై ఆకర్షణీయమైన వడ్డీ లభించేందుకు అవకాశం ఉంటుంది. అంటే దీర్ఘకాలికంగా ఫిక్స్డ్ డిపాజిట్ అంటేనే దీర్ఘకాలికంగా పెడతారు, చాలా ఎక్కువ రోజులు, సంవత్సరాలు. వాటి మీద ఆకర్షణీయమైన వడ్డీ లభించేందుకు అవకాశం ఉంది. కానీ సంవత్సరాలు 2 సంవత్సరాలు కాదు, అది దీర్ఘకాలికంగా పెట్టేది అది. Friend, public provident fund PPF దీర్ఘకాల వ్యూహంతో సురక్షితమైన పెట్టుబడి కోసం PPF మంచి ఆప్షన్. చక్రవడ్డీ ద్వారా మంచి ప్రతిఫలాలు లభిస్తాయి. ప్రస్తుతం PPFపై వార్షిక వడ్డీ రేటు సంవత్సరం మీద వచ్చే వడ్డీ 7.10%గా ఉంది. పన్ను రహిత వడ్డీ IT చట్టంలో సెక్షన్ 8C కింద పన్ను మినహాయింపు వంటి ప్రయోజనాలు కూడా దీనికి ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్, ఒక్కసారి మనం పాత మొత్తం ఒకసారి గమనిద్దాం. నేషనల్ సేవింగ్ సర్టిఫికెట్ NCCలో మనం పెట్టుబడి పెడితే మనకు వచ్చే వడ్డీ రేటు సంవత్సరం మీద 7.7%గా ఉంది. అలాగే కిసాన్ వికాస్ పత్రం కింద పెడితే ప్రస్తుత వడ్డీ రేటు సంవత్సరం మీద 7%, 5%గా ఉంది. 9.5 సంవత్సరాలు ఇది రెట్టింపు అవుతుంది. మన ఎగ్జాంపుల్గా 1 లక్ష పెడితే డబల్ కానికే 9.5 సంవత్సరాలు పడుతుంది. లేకుంటే 10 లక్షలు పెడితే 20 లక్షలు కానికే 9.5 సంవత్సరాలు అవుతుంది. ఇది మాకు గమనించుకుందాం. అట్లాగే సీనియర్ సిటిజన్ స్కీమ్ కింద NCSS కింద 60 ఏళ్ళు దాటిన వృద్ధులు ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్ అంటారు, వాళ్లకు వడ్డీ రేటు 8.2%గా ఉంది. అది గరిష్టంగా 30 లక్షల కన్నా ఎక్కువ పెట్టడానికి అక్కడ అవకాశం లేదు. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ బ్యాంకులో చేసే FD ఏదైతే ఉందో ఫిక్స్డ్ డిపాజిట్, ఇది దీర్ఘకాల పరిమితి డిపాజిట్లపై ఆకర్షణీయమైన వడ్డీ రేటు లభించే అవకాశం ఉంది. అలాగే ప్రావిడెంట్ ఫండ్ PPF వార్షిక వడ్డీ రేటు 7.10%గా ఉంది. ఈ విధంగా ఈ బయట ఇక్కడ చెప్పుకున్న 1, 2, 3, 4, 5 రకాల ఈ స్కీముల్లో పెట్టడం వల్ల మన డబ్బు డబ్బులు కానికే దాదాపు ఒక 9.5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు కానికే అవకాశం ఉంది ఫ్రెండ్. అయితే ద్రవ్యోల్బణం అని చెప్తున్నాం కదా, 2050 నాటికి ఇవి ఈ వడ్డీ రేట్లు సరిపోతాయా? ఈ 2050 తర్వాత మనకి ఇవాళ ఉన్న కోటి రూపాయలు ఆ రోజు కోటి రూపాయలు విలువ చేస్తాయా? అందుకని దాని గురించి ఇంకా పూర్తి విపులంగా ఇంకా మాట్లాడుకుందాం ఫ్రెండ్.
ఓకే ఫ్రెండ్, ఇప్పటిదాకా చెప్పిన గవర్నమెంట్ ప్రవేశపెట్టిన కొన్ని స్కీములలో మనం పెట్టుబడి పెట్టడం వల్ల అది ఎంతవరకు అవుతుంది అనేది మనం తెలుసుకున్నాం. 7.7%, 7.5%, 8.2%, 7.10%, ఈ విధంగా శాతాలు పెంచుకుంటూ పోతుంటే 2050 తర్వాత ఈరోజు కోటి రూపాయలు ఉన్న విలువ ఆ రోజు 29,43,000 రూపాయలు ఉంటుంది. మరి దానిని పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఈ పథకాల ద్వారా సాధ్యమేనా? కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రిప్టో కరెన్సీ మీద అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే సంతోషం, లేకుంటే క్రిప్టో కరెన్సీ గురించి తెలుసుకోండి. ఈరోజు క్రిప్టో కరెన్సీ 2009లో 2 రూపాయలతోన లేదా 2 రూపాయల 78 పైసలతో వచ్చిన బిట్ కాయిన్, క్రిప్టో కరెన్సీలో అదొక బాగా mother of currency bit coin ఈరోజు కోటి రూపాయల 1,20,00,000 రూపాయలు ఉంది. అలాంటి కరెన్సీ మన దగ్గర ఒకటి ఉంది ఫ్రెండ్, మెటావెల్. మెటావెల్లో సంపాదించడం నేర్చుకోండి మరియు ఎదగండి. మెటావెల్ వారి వెల్బిట్ సిఎస్ కాయిన్ ఉంది. ఈ వెల్బిట్ సిఎస్ కాయిన్లో ఇప్పుడు కనుక 1 లక్ష రూపాయలు మనం పెట్టుబడి పెడితే రానున్న 10 ఏళ్లలో 18 కోట్లు అవుతుందండి. బాగా గమనించండి మీరు, 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే రానున్న 10 ఏళ్లలో 18 కోట్లు అవుతుంది. ఎందుకు ఇంత ఏంటంటే రానున్న రోజుల్లో క్రిప్టో కరెన్సీకి మంచి ఊపు ఉంది, మంచి హైప్ ఉంది. రానున్న రోజుల్లో నడిచేది క్రిప్టో కరెన్సీ. ఇవాళ మనం చూస్తున్నాం బిట్ కాయిన్కి ఏ విధంగా ఉంది. 2009లో వచ్చిన బిట్ కాయిన్ ఈరోజు 1,24,000, 1,24,00,000 ఆ విధంగా ఉంది ఒక్క కాయిన్. అలాంటి కాయిన్లతో ఉన్నవి. ఎందుకంటే మనం ప్రపంచవ్యాప్తంగా 26,000 కాయిన్స్ ఉన్నవి. అందులో బిట్ కాయిన్ ఒకటి, అందులో మా కాయిన్ కూడా ఒకటి. ఇప్పుడు మంచి, ఎందుకంటే మంచి ఊపున్న కాయిన్ ఏదన్నా ఉందనుకుంటే ఇప్పుడు ప్రజెంట్గా bitcoin, Ethereum, dragon ఇట్లా ఆ కాయిన్లతో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ కాయిన్లతో పాటు మా కాయిన్ కూడా ఉంది. అందుకని 1 లక్ష రూపాయలు కనుక ఇప్పుడు పెట్టుబడి పెడితే రానున్న 10 సంవత్సరాల్లో 18 కోట్లు కనుక అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్, బిలియనర్లు శుభాకాంక్షలు. గెలాక్సీ కమ్యూనిటీ సిఎస్ కాయిన్ అంటారు మా దాన్ని. ఈ ప్రజెంట్గా రానున్న ఇప్పుడు ఒక $5 ఉంది. రానున్న రోజుల్లో $30, అలాగే ఇంకా $50. 2032 నాటికి ఒక్క కాయిన్ $20,000 అయితేనే ఈ దీని ఫౌండర్ ఎవరైతే ఉన్నారో దీన్ని నిర్మించిన ఆయన లాడో గారు, అతను చెప్తున్నాడు 32 తర్వాత $20,000 అయితే, $20,000 అంటే మన భాష మన కరెన్సీలో 18 లక్షలండి. ఒక్క కాయిన్ 18 లక్షలు. కానీ నేనేం చేసిన ఇంతకుముందు చెప్పిన లెక్కల ప్రకారంగా సగానికి సగం తగ్గించాను. ఎందుకంటే కీడు ఎంచి మేలు ఎంచుదామని. సరే, అంత రాకుండా కనీసం 10 లక్షలు వచ్చినా నేను చెప్పే రేట్ ఏదైతే ఉందో లక్ష రూపాయలకు 18 కోట్లు రానికి అవకాశం ఉంది. CS to the moon, CS the message, CS the legends. Okay friend, ఫ్రెండ్, మనం ఇంత ముందే మాట్లాడుకున్నట్టుగా ద్రవ్యోల్బణం, నిత్యావసర ధరలు, వస్తువుల రేట్లు పెరుగుతున్నప్పుడు ఈరోజు ఉన్న కోటి రూపాయలు రానున్న 2050లో అది 29,43,000 అవుతుంది కదా. అందుకని దానికి అనుకూలంగా ఈ కాయిన్లో కనుక మీరు పెట్టుబడి పెడితే 1 లక్ష రూపాయలు పెడితే 18 కోట్లు ఎట్లయితే అవుతుందో ఆ ద్రవ్యోల్బణాన్ని ఆ ధరల పెరుగుదలకు అనుకూలంగా మన ఆర్థిక స్తోమత కూడా పెంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఫస్ట్ అక్కడ చూసినాం కదా, దానికి అనుకూలంగా మనం రేటు పెంచుకునే అవకాశం ఉంది. మరి ఇదంతా పెరుగుతుందా? ఇది నమ్మకమేనా? ఇది వాస్తవమేనా? అసలు క్రిప్టో కరెన్సీకి మన దేశంలో లీగల్ ఉందా? మన దేశంలో నడుస్తుందా? చాలామందికి అనుమానం ఏంటంటే దీని గురించి తెలియకపోవడం వల్ల మన దేశంలో లేదు, మన దేశంలో లీగల్ కాదు అని చాలామంది అపోహ వాళ్ళకు తెలియకపోవడం వల్ల, అంటే వాళ్ళ తప్పు కాదు, తెలియకపోవడం వల్ల ఆ విధంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. అందుకని దీని గురించి ఇంకా మనం డెప్తులు పోవాలంటే ఇంకా మనం ఇంకా ముందులు ఉంది. అసలు గవర్నమెంట్ మనకు క్రిప్టో కరెన్సీకి అనుమతి ఇచ్చిందా అనేది చాలా మందికి ఒక డౌట్ ఉంది. ఆ డౌట్ను నేను ఇప్పుడు మీకు నివృత్తి చేస్తాను. ఆ డౌట్ను నేను మీ మైండ్లోకి వెళ్ళి తీసేస్తాను. ఓకే ఫ్రెండ్, ఈ స్క్రీన్ మీద ఉన్న ఆమెను చూసే ఉంటారు, నిర్మలా సీతారామన్, కేంద్ర ఆర్థిక మంత్రి. Okay friend, GST on crypto currency మీద GST తీసుకునికే ఫ్రమ్ జూలై 7వ తారీఖు నుంచి 18% జీరో GST తీసుకొనికే crypto trading fee including futures, spot and copy trading services. ఒక్క చూడండి, మనం ఎక్కడైతే మనం ట్యాక్సీ కడుతున్నామో, ఎక్కడైతే మనం GST కడుతున్నామో అది చట్టబద్ధత ఉన్నట్ట కాదా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మనకున్న ఆ అపోహల వల్ల దీనికి దూరంగా ఉండేదానికన్నా విషయం పరిజ్ఞానం తెలుసుకొని ఇప్పుడున్న రోజుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే రేపటి 2050 తర్వాత మన కోటి రూపాయలు ఏ విధంగా అయితే పెరగాలని అనుకున్నామో దాని గురించి ఇప్పుడే మనం దృష్టి పెట్టుకొని పనిచేస్తే బాగుంటుంది. అందుకని గవర్నమెంట్కు ట్యాక్స్ కడుతున్న క్రిప్టో కరెన్సీ ఏదైతే ఉందో ఇది 18% GST తీసుకుంటున్నారు. ఇది నేను చెప్పిన మాట కాదు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారే పార్లమెంట్లో చెప్పిన ముచ్చట అండి అది. ఓకే ఫ్రెండ్, ఇక నుంచి అయినా అనుమానాలు వీడి మీరు ఎన్నో కొన్ని వెల్బిట్ వారి CS coin కొనిపెట్టుకోండి. ఫ్యూచర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. రానున్న రోజుల్లో క్రిప్టో కరెన్సీకి మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి భవిష్యత్తు ఉంది. అందుకని క్రిప్టో కరెన్సీ మన దగ్గర ఉంటే రానున్న 2050 నాటికి ద్రవ్యోల్బణాన్ని, అంటే నిత్యావసర వస్తువులు కానీ ద్రవ్యోల్బణం కానీ ఆ రోజున్న రూపాయి విలువను కూడా మనం దానికి సమానంగా చేసుకునే అవకాశం, అంతకన్నా ఇంకా ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అందుకని అనుమానాలు వీడి మీరు మీ మీ స్థాయిలో మీ కాయిన్స్ కొనిపెట్టుకోండి. ఎక్కడ కొనిపెట్టుకోండి, ఎలా కొనిపెట్టుకోవాలి అన్న వాళ్ళు నన్ను సంప్రదించండి, పూర్తి వివరాలు చెప్తాను. నా నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది.
అయినా మళ్ళీ చెప్తాను, 7569595585. ఓకే ఫ్రెండ్, నేను హైదరాబాద్లో ఉంటాను. మీరు ఎక్కడి నుంచి చేసినా మీకు అన్ని వివరాలు చెప్తాను. ఇక హైదరాబాద్ వాళ్ళకైతే ఇంకా దగ్గరికి వెళ్ళి పిన్ టు పిన్ ఇంకా వివరంగా వివరించి ప్రతిదీ చేపించే పని చేస్తాను ఫ్రెండ్. మీరు ఎక్కడి నుంచి అయినా సరే చేయండి, నేను మిమ్మల్ని సంప్రదిస్తాను. Okay friend, thank you.